నమస్కారం, SNNEWSకి స్వాగతం. సూళ్లూరుపేట మండలంలో ఎంపీపీ అల్లూరు అనిల్ రెడ్డి ఆధ్వర్యంలో గ్రామ గ్రామాల్లో జరుగుతున్న వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కిలివేటి సంజీవయ్య ప్రచారంలో ప్రజాభిమానం మిన్నంటుతుంది. పూల వర్షం కురిపిస్తూ వైసీపీ నేతలకు స్వాగతాలు పలుకుతూ హారతులు పడుతున్నారు. మునిమెత్తరి జంగాలగుంట, ఉలసపడవ, జోడివానిదిబ్బ, కోటపావులూరు గ్రామాల్లో, అలాగే అబాక, సామంతమల్లం పంచాయతీల్లో కిలివేటి సంజీవయ్య విస్తృత ప్రచారం చేశారు. ఇప్పటి వరకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అందించిన సంక్షేమ పథకాలను గుర్తుపెట్టుకోవాలని, మళ్లీ మళ్లీ ప్రజలకు సంక్షేమం అందాలంటే ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి వైసీపీ ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలని సంజీవయ్య విజ్ఞప్తి చేశారు.
అదేవిధంగా ఇదే టెంపో, ఇదే విమానం, ఇదే విమానం రేపు స్వాతంత్ర్యం వరకు మీరు ఉంచుకోవాలి. 13వ తేదీన.